హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్త్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సాంప్రదాయభ్యో వంశ ఋషిభ్యో మహాభ్యో నమో గురుభ్యః. సర్వోపప్లవరహిత ప్రజ్ఞానఘన ప్రత్యగతో బ్రహ్మైవాహమస్మి అహం పదార్థరహితః. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం నిర్భయానందాయ విద్మహే అచలపరిపూర్ణాయ ధీమహి తన్నో పరాత్పరః ప్రచోదయాత్.
అచల పరిపూర్ణాయ
ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వః ప్రచోదయాత్.
సాయి
ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్.
తత్పురుషాయ తన్నో ప్రచోదయాత్. ఓం జ్ఞానవ్యానాయ విద్మహే తన్నో శ్రీ విద్యాసాగర ప్రచోదయాత్.
హరి ఓం. మానవ జీవితంలో పుణ్యం యొక్క పాత్ర చాలా ఉంటుంది. అంటే మానవుడు తెలిసి కానీ తెలియక కానీ అనేకమైన పనులు చేస్తూ ఉంటాడు. ఆయా పనుల యొక్క ఫలితాలను, ఆలోచనల యొక్క ఫలితాలను అనుభవిస్తూ ఆ అనుభవం అయితే సుఖం కానీ లేకపోతే దుఃఖం కానీ ఉంటుంది. సుఖం అనే అనుభవం ఎప్పుడు కలుగుతుంది అంటే పుణ్యం ఖర్చు అయినప్పుడు సుఖం అనే అనుభవం కలుగుతుంది. ఏ రకమైన సరే. ఆఖరికి రాత్రి హాయిగా నిద్రపోయాం, ఇది కూడా పుణ్యం ఖర్చు అవడమే.
అలాగే ఒక దుఃఖం వచ్చింది, అప్పుడు పాపం ఖర్చు అయింది. పాప పుణ్యం అంటే పరోపకారం, పాపం అంటే పరపీడ, వెరీ. ఇతరులకు ఇతరులకు హాని కలిగించాలి, బాధ కలిగించాలి, వేదన కలిగించాలి అని మనం చేసినటువంటి త్రివిధమైనటువంటి వాచిక, కాయిక, మానసిక కర్మ. అదే ఇతరులకు మేలు చేయాలి అనేటటువంటి దృక్పథంతో చేసేది పుణ్యం, పరోపకారం. సరే, మానవుడికి జ్ఞానం వల్ల పుణ్యం వస్తుందా, పాపం వస్తుందా?
జ్ఞానం వల్ల జ్ఞానమే వస్తుంది.
జ్ఞానం పుణ్యపాపాలకి సాక్షిగా ఉండమని చెప్తుంది.
అది
జ్ఞానం ఏం చెప్తుందంటే పుణ్యపాపాలకు సాక్షిగా ఉండమంట. ఆయన జీవితంలో ఎన్నో పనులు చేస్తూనే ఉంటావు కదా, ఆ పనులకు ఫలితాలు వస్తూనే ఉంటాయి కదా. ఎన్ని వచ్చినా ఎన్ని రాకపోయినా కొన్ని ఈ జన్మలో రావచ్చు, కొన్ని వచ్చే జన్మలో రావచ్చు, కొన్ని కల్పాంతానికి రావచ్చు, కొన్ని రేపే రావచ్చు, కొన్ని ఇప్పుడే రావచ్చు, చెప్పలేవు. సృష్టి అనేటటువంటి చైతన్య మహాసాగరంలో నువ్వు చేసేటటువంటి అన్ని పనులు, అన్ని ఫలితాలు అన్ని బీజ రూపంలో నిక్షిప్తమై ఉంటాయి. అవి సందర్భానుసారం వృక్షాలుగా ఫలాలై ఫలిస్తాయి. ఇది సృష్టి ధర్మం. కానీ ఏ జ్ఞానం అయితే నీకు లభిస్తే ఈ పుణ్యపాపాలు అనేటటువంటి ద్వంద్వానుభవం, జనన మరణాలన్నీ కూడాను ద్వంద్వానుభవంలో నుంచి పుడుతున్నాయి. కాబట్టి ఎప్పటికైనా నువ్వు జ్ఞానం చేత ఈ ద్వంద్వాలను అధిగమించాలి, దాటాలి. దాటాలన్నా కూడా పుణ్యం ఉండాలి. అందుకని గురువు లభించాలన్నా, ఈశ్వరానుగ్రహం లభించాలన్నా కూడా సుకృత బలం విశేషంగా ఉండాలి అంటూ ఉంటుంది శాస్త్రం, వేదాలు. కారణం ఏంటంటే సుఖ రూపంలో మనం వాడుకోనటువంటి పుణ్యం సద్గురు రూపంలో, ఈశ్వరానుగ్రహం రూపంలో ఫలిస్తుంది. ఏదైనా సుఖ రూపంలో వాడుకోకుండా మిగిల్చుకున్నాం అనుకోండి, అప్పుడు ఆ పుణ్యం మీకు సద్గురు కృపగా ఉపయోగం, ఈశ్వరానుగ్రహంగా ఉపయోగం. అహో పుణ్యమహో పుణ్యం ఫలితం ఫలితం దృఢం అస్య పుణ్యస్య సంపత్పర సంపత్తే అహో వయమహో వయం. ఆహా, నా పుణ్యము దృఢముగా ఫలించు. ఎప్పుడైతే నీకు జ్ఞానం కలుగుతుందో ఆ జ్ఞానం కూడా ఈ పుణ్యం యొక్క బలం చేతనే కలుగుతుంది. ఆ జ్ఞాన బలం చేత ఈ పుణ్యాన్ని కూడా మనం అధిగమించగలం. కాబట్టి ఈ జన్మలో ఆత్మజ్ఞానం కలగాలి అన్నా కూడా మనకు అవసరం పుణ్యమే.
అంటే పాపకార్యములు అంటే పరపీడన పరాయణత్వంతో కూడుకున్నటువంటి వాడికి ఆత్మజ్ఞానం కలిగే అవకాశం లేదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. అంటే మనసుతో కానీ, వాక్కుతో కానీ, చేతలతో కానీ ఇతరులకు బాధ కలిగించేటటువంటి జీవనాన్ని కనుక నువ్వు కలిగి ఉన్నట్లయితే ఒక పెద్ద నష్టం వస్తుంది. ఏమిటది? ఆత్మజ్ఞానం కలగదు అంతే. తర్వాత మిగిలిన గొడవలన్నీ వాళ్ళు మనల్ని శిక్షిస్తారా, మనం వాళ్ళని శిక్షిస్తామా, వాళ్ళ చేతిలో మనం బాధపడదామా, మన చేతిలో వాళ్ళు బాధపడతారా, అవన్నీ తర్వాత సంగతి. మొట్టమొదట మానవ జన్మ దేనికోసమైతే వచ్చిందో ఆ స్వధర్మం అనేటటువంటి ఆత్మజ్ఞానాన్ని పొందే అవకాశాన్ని మనం కోల్పోతాము. కాబట్టి రోజువారీ జీవితంలో మనకి మూడు ఉన్నాయి కదా, వాక్కు, మనస్సు, శరీరం. ఈ మూడింటిని కర్మలో ప్రవేశపెట్టి, ఏదైనా పనిలో ప్రవేశపెట్టి ఉపయోగించేటప్పుడు చాలా జాగ్రత్త వహించాలి. ఇప్పుడు పరపీడన అనే దానికి స్థానం లేదు, ఉండకూడదు. మనసులో కూడా ఆలోచనలో కూడా రానివ్వకూడదు, వాక్కులో అసలే రానివ్వకూడదు, చేతలు అసలుకే రాని. ఈ మూడింటిలో ఎవరికైతే పరపీడనం అనేటటువంటి లక్షణం లేదో వాడు ఆత్మజ్ఞానాన్ని పొందుతాడు. అదే పరపీడనం అనేటటువంటి ఉన్నప్పుడు అక్కడ స్వసుఖం ప్రధానమైంది. ఇతరులను ఎందుకు బాధించాలి, నాకు సుఖం కావాలి కాబట్టి అనేది బలపడిపోతుంది. ఆ సుఖాపేక్ష జీవుడు కాబట్టి అతనికి ఆత్మజ్ఞానం కలిగే అవకాశం ఉండదు. ఇప్పుడు జాగ్రత్తగా ఇది అర్థం చేసుకోవాలి. ఏ పని చేసినా కూడా ఏ ఇతర ప్రాణులకు, ఏ ఇతర జీవులకు, ఏ ఇతర మానవులకు అది బాధ కలిగించనటువంటి జీవన విధానాన్ని మానవుడు కలిగి ఉండాలి. అప్పుడు మనకి ఆ దృఢమైనటువంటి పుణ్యం ఫలన జ్ఞానం లభిస్తుంది. నాలుగు వందల యాభై నాలుగు. క్వగతం కేన వానీతం కృతలీనమిదం జగత్ అధునైవ మయా దృష్టం నాస్తి కిం మహదద్భుతం. శిష్యుడు నాకు దృశ్యరహితమైన విషయమును మిగులు ఆశ్చర్యంతో వచించు. నిన్న మనం విచారణ చేశాం. ఏంటి? మూడు సంయమనాలను మనం సాధించాలి. ఏమిటది?
వాక్ సంయమనం, మనస్సు సంయమనం, ఆత్మ సంయమనం,
వాక్ సంయమనము, మనో సంయమనము, ఆత్మ సంయమనము. ఏ సాధనలైనా చెప్పండి, ఈ మూడింటికి అందుకే వచ్చేస్తాయి. మీరు ఎన్ని రకాల సాధనలు ప్రపంచంలో ఉన్నవన్నీ ఏకరువు పెట్టినా కూడా అవన్నీ దేని కిందకు వచ్చేస్తాయి? అయితే వాక్కును స్వాధీనపరచుకోవడానికి, లేదంటే మనసును స్వాధీనపరచుకోవడానికి, లేదంటే ఆత్మస్వరూపాన్ని నీ స్వాధీన చైతన్యాన్ని స్వాధీనపరచుకోవడానికి ఉపయోగం.
మనసు ఆత్మ దర్శనం.
సరే, అన్ని సాధనలు ఈ మూడింటి కిందకు వచ్చేసినాయి కదా. ఈ మూడు సాధనలు చేస్తే మనకి ఏమిటి వస్తుంది? ఏదైనా ప్రయోజనం రావాలిగా. సిద్ధి దశలో మనకి ఏంటి కలుగుతాయి అంటే మూడు లక్షణాలు వస్తాయి. అదేంటి? నిర్విషయం, నిర్వాసన. నిర్విషయం, నిర్వాసన, తర్వాత నిరీహం.
నిర్వాస
ఈ మూడు లక్షణాలు దాంట్లోంచి ఉత్పన్నమవుతాయి. అంటే ఎవరైతే వాక్ సంయమనం చేస్తారో, వాక్కును తన స్వాధీనపరుచుకుని మౌనంగా ఉంచగలుగుతాడు, ఉండగలుగుతాడు, వాడు మొట్టమొదటి మెట్టెక్కుతాడు. ఏమిటది? నిర్విషయంగా ఉండడం సులభమే. వాక్కే స్వాధీనంలోకి రాలేదండి, అప్పుడు కష్టం, దాటలేదు. మొదటి మెట్టు ఏమిటి? అధిగమించాల్సిన సిద్ధి నిర్విషయ. రెండోది ఏమిటి? నిర్వాసన.
నిర్వాసన.
మనసు ఎప్పుడైతే స్వాధీనం అయిపోతుందో, మనసు సంయమించిందో, మనసును బట్టి సంయమించడం అంటే అర్థం ఏంటంటే దాని మూలంలో తీసుకెళ్ళి దాన్ని కలిపేయడం. వాక్కుని దాని మూలంలో కలిపేయాలి, మనస్సును దాని మూలంలో కలిపేయాలి, చైతన్యాన్ని దాని మూలంలో కలిపేయాలి. ఆ కలిపివేయడాన్ని సంయమనం అంటారు. ఈ సంయమనమే యోగం. సంయమనం అంటే అర్థం ఏంటి? యోగం. వేరుపరచడమే భోగం. ఇప్పుడు మనం ఎట్లా ఉన్నాం? వాక్కు తన మూలంలో కలిసిపోయింది. వాక్కుకు మూలం ఏమిటి? శబ్ద తన్మాత్రైన ఆకాశం, ఓంకారమే దానికి మూలం. ఈ వాక్కును పట్టుకెళ్ళి ఓంకారంలో కలిపేసామండి. ఎప్పుడేమైపోయింది? ఎప్పుడు వాడు ఆ ఓంకార స్థితిలోనే ఉంటాడు అంతే. ఇంక ఈ మాటలు గట్రా ఇవన్నీ ఏమి ఉండవు. ఈ వ్యవహారానికి సంబంధించిన మాటలు ఏ వాడికి పంచి, వాడు మాట్లాడాడు, వాడికి కనపడడు. ఒకవేళ కనపడ్డా వాడికి ఏం పంచి, ఎందుకని రిసీవింగ్ సెట్ లేదు. వెళ్ళి ఎందులో కలిసిపోయింది? ఓంకారంలో కలిసి. కాబట్టి శబ్దాలన్నింటికీ మూలమేమిటి? ప్రణవనాలు. అక్కడ కలిసిపోయింది, అది వాక్ సంయమనం. సరే, మనసుకు మూలమేమిటి? చైతన్యం. మనసుకు మూలమేమిటి? చైతన్యం. ఈ మనసును పట్టుకెళ్ళి చైతన్య స్థితిలో సంయమింపజేశాం, కల్పిస్తాం. అప్పుడేమైపోయింది? ఇక వాడికి అనేకత్వం కాదు. పప్ప, కూర, పచ్చడ, పులుస, స్వీటా, హాటా, పండగ, మంచి రోజా, చెడ్డ రోజా, ఏ భేదాలు వాడికి ఇంకేం తోచదు. స్త్రీయా, పురుషుడా, బాలుడా, వృద్ధుడా, ఏం కాదు, అంతా చైతన్య స్వరూపం. అలా ఎవరైతే మనసును చైతన్య స్థితిలో సంయమించారు వాళ్ళు ఏం చేశారు? నిర్వాసనా స్థితిని పొందారు. వాసనలన్నీ క్షయమే, దానికి సమాధి స్థితి అని పేరు. మనసును పట్టుకెళ్ళి చైతన్య స్థితిలో లయింపజేయడమే సమాధి. సమాధి అనేసారంటే పదం. సరే, మూడో చోటు ఆత్మ సంయమనం అంటే అర్థం ఏంటి? చైతన్యం యొక్క మూలం ఏమిటంటే పరమాత్మ. ఈ చైతన్యానికి మూలం ఎవరు? పరమాత్మ. ఈ చైతన్యాన్ని పట్టుకెళ్ళి పరమాత్మ స్థితిలో లయం చేసేసి అప్పుడేమైపోయింది? వ్యష్టి నేను లేడు, ఎగిరిపోయాడు.
ఎవరున్నారు ఇప్పుడు? పరమాత్మ మాత్రమే ఉన్నాడు అంతే, ఎవరు లేనే లేరు. ఏమంటే సుబ్బారావు గారు ఎవరంటే తెలియదు, లేడుగా. వెంకట్రావు గారు ఎవరంటే లేడు. వెంకటలక్ష్మి ఎవరంటే లేడు. ఎవరున్నారు? పరమాత్మే ఉన్నాడు అంతే. సర్వకాల సర్వావస్థలందు దేశకాల మాన పరిస్థితులలో ఎక్కడ చూసినా ఎప్పుడు అడిగినా సరే వాడు ఎప్పుడు ఎక్కడ ఉంటాడు? పరమాత్మ మాత్రమే ఉన్నాడు. ఏమంటే ఎదురుకుండా వంకాయలు ఉన్నాయా లేదా? ఆ ఉన్నాయి అన్నామంటే పరమాత్మగా ఉన్నాయి. పరమాత్మ అనే పెద్ద అంశంలో ఈ వంకాయ కూడా ఒక అంశం, అవునా కదా? వంకాయ వేరుగా ఉండే అవకాశం లేదు. పరమాత్మ ఉన్నాడని ఒప్పుకుంటే ఆ పరమాత్మగా అన్నింటినీ ఒప్పుకోవచ్చు. పరమాత్మ నీకు తెలియలేదు, అప్పుడు ఎలా ఒప్పుకుంటావు? ఇప్పుడు ఎవరికి వాళ్ళు నేనున్నాను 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 నువ్వు ఉన్నావు నేనున్నా నువ్వు ఉన్నాను అని అంటున్నారు కదా. ఇప్పుడేగా అన్ని రకాల మానవ సంబంధాలు ఏర్పడ్డాయి. ఒక అత్తగారు నేనున్నాను అన్నంతవరకేగా ఆవిడ కోడలతో సంబంధం, అంతేనా కదా? ఓ భార్య గారికి ఓ భర్త గారికి ఎంతకాలం సంబంధం అంటావు? వాడు ఉన్నప్పుడే. పోయిన తర్వాత కూడా పోయిన తర్వాత కూడా భార్య భర్తేనా అంటే ఎలా వీలవుతుంది? ఉన్నంతసేపే ఈ మానవ సంబంధాలన్నీ, అంటున్నామా లేదా? కానీ అసలు ఉండడం అనేటటువంటి లక్షణం పరమాత్మది కదా, జీవుడిది కాదు కదా. ఆ ఉండడం అన్న లక్షణం ఎవరిది? పరమాత్మది. ఏమిటి ఆయన ఉండడం? సర్వకాల సర్వావస్థలను మారకుండా ఉన్నాడు, ఉన్నదన్నట్టుగా ఉన్నాడు, ఏ కదలిక లేకుండా ఉన్నాడు. ఆ ఉండడం అన్న లక్షణం అన్నింటిలోనూ కనబడదు. మీ ఇల్లుందండి, ఏమంటే మీకు ఇల్లుందా? ఉందండి అంటాడు, అవునా కదా? ఉందని అనగానే ఇప్పుడు ఆ ఉన్న లక్షణం ఎక్కడ తెలుసు దానికి? ఆ జడ వస్తువే ఇల్లు. కానీ దానికి కూడా ఉండడం అన్న లక్షణం ఎవరి వల్ల ప్రాప్తించిందంటే పరమాత్మ వల్ల ప్రాప్తించింది. అది దాని స్వతసిద్ధ లక్షణం కాదు. కాబట్టి ఈ సృష్టి మొత్తం ఏదైనా సరే ఉన్నది అంటే పరమాత్మ ఉన్నాడు కాబట్టి పరమాత్మలో భాగంగా అది ఉంది. మీ ఇంట్లో కరెంట్ ఉందా లేదండి? ఉందా? అయితే పరమాత్మ ఉన్నాడు. ఇదేమిటండి కరెంట్ పరమాత్మ అంటాడు ఏమిటండి? ఏది పరమాత్మ కాదో చెప్పంటాం. ఏది పరమాత్మ కాదు? ఉండడం అన్న లక్షణం దృష్ట్యా చూస్తే ప్రతిదీ పరమాత్మే. ఏమంటే మీరు ఉన్నారా లేదా? ఆ ఉన్నానండి బాబు, పరమాత్మ ఉన్నాడన్నాడంటే ఉన్నదంతా పరమాత్మేనయ్యా బాబు. ఆ ఉండడం అన్న లక్షణం దృష్ట్యా నువ్వు పరమాత్మ స్వరూపుడివి. మిగిలిన గొడవంతా లేదు మళ్ళా. ఉన్నాను కాబట్టి తినాలి కదండి, ఉన్నాను కాబట్టి వ్యవహరించాలి కదండి, ఉన్నాను కాబట్టి పని చేయాలి కదండి, ఉన్నాను కాబట్టి ఎవరినో ఏదో అనాలి కదండి, అవన్నీ లేవు. ఉండటం వరకే పరమాత్మ.
ఆ మాట ఇక్కడ అంటున్నాడు. ఎలాగంటే దృశ్యరహితం అయిపోయింది. ఈ మూడు సంయమనాలు చేసేటప్పటికి ఏమైపోయింది? దృశ్యాలన్నీ ఎగిరిపోయినాయి. వాక్ అనే దాన్ని సంయమించాడు, మనసు అనే దాన్ని సంయమించాడు, చైతన్యాన్ని కూడా తన మూలమైన పరమాత్మ యందు సంయమించాడు. దాన్ని ఆత్మ సంయమనం అంటారు. ఈ మూడు సంయమనాలు సాధించి ఆ సాధనల ద్వారా నిర్విషయ, నిర్వాసన, నిర్విధ, నిరీహ. ఎప్పుడైతే పరమాత్మ ఉన్నాడు అన్నాడు అన్నాడో నేననే అహం లేదుగా, అది నిరీహ స్థితి. ఈ మూడు సిద్ధులు, మూడు లక్షణాలు ప్రాప్తించాయి. అప్పుడు వాడికి ఏమిటైందయ్యా? అసలు దృశ్యమే లేనటువంటి ద్రష్టే మిగిలిపోయాడు. ఎవరు మిగిలిపోయారు? కేవలం ద్రష్టే మిగిలిపోయాడు. సామాన్యముగా తనకు లభ్యము కాని వస్తువు లభించినప్పుడు బహు ఆశ్చర్యపడుతున్నాడు. మీ ఇంటి పట్ట ఎవరో తలుపు కొట్టొచ్చి, అమ్మా మీ తాతగారు గుండ్రాయంత వజ్రం నాకు ఇచ్చారు, నీకు తెలీదు, ఇదిగో నీ వజ్రం నీకు ఇచ్చేస్తున్నాను, నువ్వు ఎక్కడున్నావు ఎంతకాలం తెలియలేదు అని పొద్దున్నే తలుపు కొట్టి మీ చేతిలో గుండ్రాయంత వజ్రం చేతిలో పెట్టారండి. అప్పుడు మీరు ఆశ్చర్యపోతారా ఆశ్చర్యపోరా? ఎందుకని లభ్యం కానటువంటి వస్తువు లభించింది కదా. ఇంత చిన్నదానికి ఆశ్చర్యపడడం ఎందుకు? పరమాత్మ అంతటి దాన్ని మనం దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఈ వజ్రం ఎంత అయిపోయింది? చాలా చిన్నది. కాబట్టి తన దగ్గరున్న వస్తువు కనపడక వెతకి వెతకి వేసారినప్పుడు తిరుగగా అది వెంబడే లభించడంతో ఎంతో ఆశ్చర్యచకితులు అవుతున్నారు కదా. ఎంతకాలం ఆ వజ్రం ఎక్కడ ఉందని వెతికి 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 వేసారిపోయింది. కానీ ఇప్పుడు ఎప్పుడైతే ఒక్కసారిగా అది చేతిలోకి వచ్చేసిందో, ఆ పరమాత్మ ఎక్కడున్నాడు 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 అని ఇంతకాలం బాగా వెతికాడు. వెతికితే ఈ మూడు సంయమనాలు చేయగా, ఈ సాధనలు చేయగా, సిద్ధి దశకి చేరుకోగా పరమాత్మ ఇప్పుడు ఎలా వచ్చేసాడట? కళ్ళెదురుకుండానే వచ్చేసాడు, ప్రత్యక్ష జ్ఞానంలోకి వచ్చేసాడు. ఎక్కడో వైకుంఠంలో ఉంటాడు, ఎక్కడో కైలాసంలో ఉంటాడు, ఎక్కడో సత్యలోకంలో ఉంటాడు, ఎక్కడికో అక్కడికి వెళ్ళాలి, మనం చూడాలి. అది ఎప్పటికి వీలవుతుందో తెలియదు, ఎన్ని కల్పాలు పడుతుందో తెలియదు, ఎన్ని యుగాలు పడుతుందో తెలియదు, అసలు వెళ్తానో లేదో తెలియదు, ఎలా వెళ్ళాలో తెలియదు. ఇలా ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి మానవుడి దగ్గర. కానీ ఈ మూడు సాధనలు ఎవరైతే చేస్తారో, ఈ మూడు సిద్ధి స్థితులను ఎవరైతే నిత్య జీవితంలో జీవించి పొందుతారో వాళ్ళకి పరమాత్మ కళ్ళెదురుకుండానే ఉంటాడు. ఆ పరమాత్మ నిత్య స్వరూపుడు, ఎప్పుడూ ఉంటాడు ఆయన. ఆ ఎప్పుడూ ఉన్నవాడు నీ ఎదురుకుండానే ఉండడానికి కరెక్ట్గా కనబడతాడు. అంతటా ఉన్న పరమాత్మని దర్శించడానికి ఏం కావాలంటే జ్ఞాన దృష్టి కావాలి. పశ్యేత్ బ్రహ్మమయం జగత్, దృష్టి జ్ఞానమయం కృత్వా పశ్యేత్ బ్రహ్మమయం జగత్.
బ్రహ్మమయం జగత్.
ఎవరైతే జ్ఞాన దృష్టితో చూస్తారో ఈ జగత్తంతా బ్రహ్మమయంగానే కనబడింది. అంతకుముందే సూత్రం ఏం చెప్పారు? మనోమూలం ఇదం జగత్ అన్నారు. ఎప్పుడైతే మనసును పట్టుకెళ్ళి చైతన్య స్థితిలో లయం చేశామో, చైతన్యాన్ని పట్టుకెళ్ళి పరమాత్మ స్థితిలో లయం చేశామో, ఆ సంయమించేటటువంటి యోగ సాధన ద్వారా, జ్ఞాన సాధన ద్వారా, విచారణ ద్వారా పరమాత్మ నిర్ణయమై పరమాత్మ పరోక్ష స్థితిలో ఊహతో ఉన్నటువంటి పరమాత్మ ప్రత్యక్ష స్థితిలోకే కళ్ళెదురకుండా కనపడే దశకు వచ్చేసేటప్పటికీ ఆ దర్శనం కలగగానే ఎంతో ఆశ్చర్యం కలిగింది. ఎందుకని చాలా కాలం వెతుకుతున్నాడు. అలాగున తనక తనకు ఆ పరవస్తువు లభ్యము కాదని తలపు, అది అబద్ధమాయ. ఆ వస్తువు తానుగానే ఉండి తెలియనందుకు మిగులు ఆశ్చర్యమైంది. ఎంతలో ఏమైందట, ఆ పరమాత్మ దర్శనం కలగగానే వీడు లేడు అప్పుడుగా. ఇప్పుడు వీడు కూడా ఎవరు? వీడు పరమాత్మే. నది సముద్రంలో కలిసిపోయిన తర్వాత నదిని వేరుగా చూపెట్టాలంటే ఎక్కడ చూపిస్తాము? పరమాత్మ అనేటటువంటి సముద్రాన్ని చూడగానే ఈ జీవాత్మ అనేటటువంటిది ఆ పరమాత్మ స్థితిని పొందేసింది. వీడు వేరుగా లేడు. తనను తాను చూసుకున్నప్పుడు కూడా పరమాత్మే కనపడుతున్నాడు. ఇతరులను చూసినప్పుడు ఎలా అయితే పరమాత్మ కనపడ్డాడో, జగత్తును చూసినప్పుడు ఎలా పరమాత్మ కనపడ్డాడో, తనను తాను చూసుకున్నాడ. తనను తాను చూసుకున్నా కూడా ఆ పరమాత్మే కనపడ్డాడు. వాడు లేడు, వాడి నామరూపాలు లేవు. శిష్యుడు అనుచున్నాడు, నా చేత ఇప్పుడే ఈ క్షణమందే చూడబడింది, ఏ చోటికి పోయినను అదే చోట నుంచి వచ్చింది. ఇటులా వచించుటచే గురూపదేశం కాగానే వెంబడే సూర్యోదయం రాగానే చీకటి వలె శిష్యుని అజ్ఞానం పరుగులినని అర్థం. ఎప్పుడైతే అంతటా ఉన్న పరమాత్మని దర్శించావో నీలో ఉన్న అజ్ఞానం అంతా కూడా, ఆ చీకటంతా కూడా తొలగిపోయింది. ఇప్పుడు కనబడినది లేకపోవడకు కారణమేమి అనగా, అజ్ఞానం అనున్నది మూడు కాలముల యందును లేనిదే అవుతుంది. అదొక పదార్థము కాదు. తనను తాను తెలియక భ్రమపడుటయే కారణం. తెలుసుకుని ఆ పరబ్రహ్మమే ఉన్నది. ఈ తెలివి లేని తనము నన్ను పెనుభూతం వలె అనేక జన్మల నుంచి బాధించుచుండు. దీని దుఃఖము చెప్పవశము కాదు, ఎంత తరము కాదు. ఎంతయు విచారించిన అంతయు హుళక్కే. ఒక వస్తువు అంటూ ఉండినా అది ఒకప్పుడు లేకపోవచ్చు, దానిలో ఏ ఆశ్చర్యము లేదు. పూర్తిగా లేనిది ఒకప్పుడు భాషించుటయు బాధించుటయు తిరుగు లేకపోవుటయు ఇదియే కదా అక్కడ ఆశ్చర్యమై ఉండదు. ఈలాగున తనకు కలిగిన ఆనందమును ఆశ్చర్యమును చెప్పను తలంపను తరముగానిదే దానినిగా తెలుసుకుంటున్నాడు. శ్రీ గురుదేవుడు అనాది మాయాశృంఖలము నుండి ఒక త్రుటిలో తనను విముక్తిని చేసినందున ఆ అపార మహిమను కొనియాడుతున్నాడు బ్రహ్మను.
నేను ఇప్పుడే చేస్తా మళ్ళీ.
జాగ్రత్తగా గమనిస్తే ప్రతిరోజు సూర్యోదయానికల్లా సూర్యుడి మీద త్రాటక ధ్యానం చెయ్యాలంట మనోళ్ళందరూ కూడా.
నేను చేస్తా మళ్ళీ. నేను చేస్తా నేను చేస్తా.
చేస్తే ఒక సత్యం బోధపడుతుందట.
చేస్తా, అప్పుడే చేస్తా.
రెప్పపాటులో చీకటి ఎలా పోతుందో తెలుసు.
గురువుగారి దర్శనం.
క్రమంగా పోతుందా, రెప్పపాటులో పోతుందా? వెలుగు రావడం చీకటి పోవడం మధ్యలో ఎంత టైం పడుతుందండి అంటే టైం ఏం లేదండి, వెలుగు రావడం చీకటి పోవడం అయిపోతుంది వెంటనే.
వెలుగు వచ్చిన గంటకి చీకటి పోతుందని అంటావేమిటి? లేదుగా. కానీ ఆ చీకటి ఏ పదార్థంతో తయారైందంటారు? ఏ పదార్థం లేదు. అవునా కదా? వెలుగు లేకపోవడమే చీకటి. చీకటి అంటే ఏమిటయ్యా అంటే వెలుగు లేకపోవడమే చీకటి.
వెలుగు.
కాబట్టి మనలో ఉన్నటువంటి అజ్ఞానాంధకారం అనేటటువంటి చీకటి కూడా జ్ఞానం అనే వెలుగు లేకపోవడం వలననే. ఎవరైతే ఈ వాక్ సంయమనము, మనో సంయమనము, ఆత్మ సంయమనము అనేటటువంటి సాధనలను చేసి నిర్విషయ, నిర్వాసన, నిరీహ లక్షణాలను సాధిస్తారో వాళ్ళకు పరమాత్మ దర్శనం కలిగి ఆ జ్ఞాన ప్రకాశం కలుగుతుంది. ఆ జ్ఞాన ప్రకాశ ప్రభావం చేత తనలో ఉన్న అజ్ఞానం అనే చీకటి వెంటనే త్రుటిలో రెప్పపాటులో పోయిందట. అప్పుడు ఆ చీకటి యొక్క ప్రభావం చేత తాను బాధించబడినటువంటి బాధలనే ఏమైపోయినాయి, అవి కూడా పోయి. కనుక అప్పటి వరకు తాను అజ్ఞానం చేత ఏ ఏ పనులైతే చేస్తూ అజ్ఞానం చేత బాధించబడుతూ అహంకారం చేత బాధించబడుతూ ఉన్న లక్షణాలన్నీ పరమాత్మ దర్శనం అవగానే పూర్తిగా ఆ చీకటి పోయింది. చీకటి వల్ల ఏర్పడిన బాధలు పోయినాయి, ఆ బాధల వల్ల ఏర్పడిన లక్షణాలు కూడా పోయినాయి. ఆత్మానమంజసా వేద్మి వాప్యజ్ఞానం పలాయితం కర్తృత్వమపి మే నష్టం కర్తవ్యం వాపి న క్వచిత్. నేను ఆత్మను నిస్సంశయముగా ఎరుగుతున్నాను. నా అజ్ఞానం గంతులిడి వరిగిడిపోయింది. నా కర్తృత్వ భోక్తృత్వాది బుద్ధియు నశించదు. నాకు కర్తవ్యము కూడా లేదు. అనంత సుఖం అనిపిస్తుంది. ఎవరికైతే ఈ పరమాత్మ సాక్షాత్కారం కలిగిందో వాళ్ళకి ఇక చేయడానికి ప్రత్యేకంగా ఏ కర్తవ్యము మిగలదు. ఎందుకని దేనికోసం అయితే పుట్టాడో ఆ ఆ ప్రధాన లక్ష్యం నెరవేరిపోయింది. ఇక దేనికోసం శ్రమ చేయాలి? ఇక చేయడానికి వేరే లక్ష్యాలు ఏం లేవు. అత్యున్నతమైన లక్ష్యం సాధించిన తర్వాత ఆ లక్ష్య స్థితిలో ఉండడమే అనంత సుఖం. అంటే ఏమిటయ్యా అంటే ఆ జ్ఞానస్థితిలో ఉండడమే, తాను ఆత్మస్వరూపుడనని బ్రహ్మస్వరూపుడనని పరమాత్మ స్థితి ఎందు సహజంగా ఉండడమే, దాన్ని అనంత సుఖమని అంటున్నారు. అక్కడ ఏ కర్తృత్వము లేదు, భోక్తృత్వము లేదు. పూర్వ జీవితంలో ఎలా ఉంది? పరమాత్మ సాక్షాత్కారం కలగక ముందు జీవితం ఎలా ఉంది అంటే కర్తృత్వ భోక్తృత్వాలతో కూడుకొని ఉంది. ఎప్పుడైతే పరమాత్మ సాక్షాత్కారం కలిగిందో అప్పుడు వెంటనే కర్తృత్వ భోక్తృత్వాలు నశించినవి. ధన్యోహం ధన్యోహం దుఃఖం సాంసారికం నీవీక్షేద్య ధన్యోహం ధన్యోహం స్వస్యాజ్ఞానం పలాయితం క్వాపి. ఇప్పుడు నేను దుఃఖస్వరూపముకు సంసారమును కాంచువాడను కాను. అందుచేత నేను కృతార్థుడనైతిని, నేను కృతార్థుడనైతిని.
నా యొక్క అనేక జన్మ కర్మ వాసనా సమూహము గల అజ్ఞానము ఎక్కడికో పారిపోయింది, నశించింది. కాబట్టి నేను కృతార్థుడను, ధన్యుడను. ఇలాగ శిష్యుడు గురుదేవుని దగ్గర భక్తి ప్రత భక్తి ప్రపత్తులతో విన్నవించుకొనుచున్నాడు. ఇదియే కృతజ్ఞుడకు శిష్యుని లక్షణం. బ్రహ్మజ్ఞానం ఆశ్చర్యకరమైనదియే, దుర్లభమనియే ఆశ్చర్యవత్ పశ్యతి కశ్చిదేవమను భగవద్గీత ప్రమాణం. ఆశ్చర్యో వక్త కుశలోస్య లబ్ధ అను కఠోపనిషత్ ప్రమా మంత్రమును తెలుపు. కావున శిష్యుడు గురుకరుణచే దుర్లభమైన కడు ఆశ్చర్యమును కొలుపు సుస్థిర బ్రహ్మతత్వమును తెలిసి కడు ఆనందమును జ్ఞానసిద్ధిని పడచినవాడాలి. జ్ఞానమందు అజ్ఞానము లేదని అర్థము. ఎవరైతే ఈ పరమాత్మ సాక్షాత్కారాన్ని పొందుతారో వాళ్ళే ధన్యులు, కృతార్థులు. కృతార్థులంటే దేని కొరకైతే పుట్టారో ఆ పుట్టిన లక్ష్యం నెరవేరింది. అలా ఎప్పుడైతే నెరవేరిందో వాళ్ళు సక్రియమైనటువంటి జనన మరణ చక్రం అనేటటువంటి దాంట్లో నుంచి బయటపడిపోయారు, పునర్జన్మ లేనటువంటి స్థితికి చేరుకున్నారు. అటువంటి వాడిని వెళ్ళి అడిగాం, ఏమండి మీకు ఏమైనా ఆశలు ఉన్నాయా, మీకు ఏమైనా కోరికలు ఉన్నాయా, మీకు ఏమైనా కావాలా అని అడిగారు అనుకోండి. పరమాత్మ సాక్షాత్కారం పొందినటువంటి వాడికి ఇది కావాలని చెప్పడానికి ఏది మిగలలేదు, ఇది పొందాలి అనే ఆశలేవి మిగలలేదు. మానవుడికి స్థూల దేహము యొక్క విలువ అక్కడేం పనిచేయదు. ఎందుకని? ఆ స్థూల దేహంతో దేని కొరకైతే తెచ్చుకున్నాడో ఆ ఆ లక్ష్యం నెరవేరిపోయింది. అలాగే సూక్ష్మదేహం అదేమిటి? భోగాయత, ఆ ఆశ, ఆ కోరిక, ఆ సుఖం, ఆ భోగాలు అనుభవించాలనే గొడవ అంతా పోయింది. ఎందుకని? సూక్ష్మ శరీరము కారణ శరీరము ఏకకాలంలో రద్దయిపోయింది. పరమాత్మ సాక్షాత్కారం అనే మహాకారణ స్థితిలోనూ నిలకడ చెందడం వలన సూక్ష్మ కారణ శరీరాలు ఏకకాలంలో రద్దయిపోయింది. అలా రద్దయిపోవడం చేత నేను కేవలము మహత్స్వరూపుడను మాత్రమే అనేటటువంటి నిర్ణయంలో ఎవరైతే నిలబడ్డారో వాళ్ళే తుర్యనిష్ఠులు. తుర్యం తుర్యం అంటే అర్థం ఏమిటి? ఎవరికైతే స్థూలం సూక్ష్మం కారణం అనే మూడు శరీరాలు యొక్క తాదాత్మ్యత కలిసిపోవడం, సంగత్వం రద్దయిపోయిందో, కర్మత్రయం లేకుండా పోయిందో, మూడు మూడుగా ఉన్నవన్నీ లేకుండా పోయినాయి వాడికి, అప్పుడు వాడెవడు? వాడే తుర్యనిష్ఠుడు. అటువంటి తుర్యనిష్ట యందు పరమాత్మ దర్శనాన్ని పొంది అజ్ఞానాన్ని పోగొట్టుకోండి, చీకటిని పోగొట్టుకోండి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.